Hi guys, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా ఫ్రెండ్ ఇప్పుడే నాకు జస్ట్ మెసేజ్ చేశాడు, ఎస్ఎస్బి కాల్ లెటర్స్ వచ్చేస్తాయి, ఎస్ఎస్బి రిపోర్టింగ్ ఫిబ్రవరి థర్డ్ నుంచి అని చెప్పేసి. వాడు అకాడమీలో ఉన్నాడంట. వాడు నాకు చెప్పమని చెప్పేసి మీకు చెప్పమన్నాడు. అది ఎంతవరకు నిజమనేది నాకు తెలియదు. ఒరే ఆర్డర్ ఉంటే పంపించరా బాబు, అలా అలా చెప్పేస్తాను నేను, కాన్ఫిడెన్స్ నాకు తెలియాలి కదా అంటే, నేను అకాడమీలో ఉన్నాను, బిఎన్లో నేను అని చెప్పేసి వాడు అన్నాడు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఫిబ్రవరి థర్డ్ నుంచి అని చెప్పాడు ఎస్ఎస్బి వాళ్ళకంట. సో వదిలేయండి దాని గురించి. అయితే ఈ వీడియోలో మీకు ఆ లగేజ్ ఏం తీసుకెళ్ళాలి, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ లగేజ్ ఏం తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ ఇవ్వండి, ఓకేనా? సో అయితే మనకి ట్రైనింగ్లో లగేజ్ అనేది ఏముండాలి అంటే మార్నింగ్ నుంచి మనకి నైట్ వరకు మన అవసరాలకు తగ్గట్టుగా మనకి లగేజ్ ఏమి ఉండాలని చెప్పి ఈ వీడియోలో చెప్తాను. సో అయితే ఫస్ట్ మనకి కంపల్సరీగా ఒక బ్యాగ్, ట్రాలీ బ్యాగ్ అనేది కంపల్సరీ ఉండాలి. పెద్ద ట్రాలీ బ్యాగే ఉండాలి. అంటే ఇప్పుడు మీడియం సైజు, లార్జు అలా ఉంటాయి కదా, మీ ఇష్టం. మీడియం సైజ్ అయితే రెండు మూడు బ్యాగ్ రెండు బ్యాగులు కంపల్సరీ ఉండాలి. అదే లార్జ్ తీసుకోండి అనుకోండి, మీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు లార్జే తీసుకోండి, అది మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అది లార్జ్ తీసుకోవడం వల్ల అంటే మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రైనింగ్ నుంచి బెటాలియన్కి వెళ్ళినప్పుడు మీకు లగేజ్కి అటు ఇటు తిప్పడానికి కొంచెం ఈజీ అవుతుంది. సో లార్జ్ అంటే seventy eight to seventy seven centimetres ఉంటుంది. ఆ టైప్లో ట్రాలీ అయితే తీసుకోండి. అది మీ ఇష్టం. చెక్క అంటే సారీ డబ్బా అంటారు కదా, డబ్బా అంటే ప్లాస్టిక్ దైనా తీసుకోవచ్చు, క్లాత్ అయినా తీసుకోవచ్చు. నాకు అనిపించింది ప్లాస్టిక్ తీసుకుంటే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే నేను అప్పుడు క్లాత్ తీసుకున్నాను సఫారీది, అది నాకు మంచిగా కంఫర్ట్ అనిపించలేదు. తర్వాత నేను మళ్ళీ డబ్బా తీసుకున్నాను. సో అది నెక్స్ట్ ఏంటంటే తీసుకుంటారా, దాంతోపాటుగా ఎక్స్ట్రా లగేజ్ కోసం మామూలుగా మన కాలేజ్ బ్యాగ్ ఒకటి ఉంటుంది, దాంతోపాటుగా హ్యాండ్ బ్యాగ్ ఒకటి అది కూడా ఉంటుంది. మ్యాక్సిమం ట్రాలీస్ ఏంటంటే అదే వీల్స్ ఉంటాయి కదా, అవి నువ్వు తీసుకోండి, కొంచెం ఈజీ అవుతుంది మీకు లగేజ్కి. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ తీసుకున్నారు. నెక్స్ట్ కంబల్. కంబల్ అంటే అదే దుప్పటి. మనకి కంపల్సరీ దుప్పటి అనేది గట్టిగా ఉండాలి. ఎందుకంటే మనకి ట్రైనింగ్ అనేది మన సౌత్లో తక్కువ కాబట్టి నార్త్ సైడ్ మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి నార్త్ సైడ్ చలి ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మీరు ప్రజెంట్ మనకి ఫిబ్రవరి మార్చి వరకు కంపల్సరీ చలి ఉంటుంది. మార్చి లోపు ఒకవేళ మీరు ట్రైనింగ్కి వెళ్ళారనుకోండి కంపల్సరీగా కంబలు అయితే ఉండాలి. అక్క మళ్ళీ తర్వాత యూజ్ అవ్వదని మీరు అనుకో అనుకోవడానికి కూడా లేదు. ఒకవేళ మంచి కంబలే మీరు కొనుక్కున్నారు అనుకోండి, నెక్స్ట్ మీకు ఎప్పటికైనా సరే మీ దగ్గర మంచి కంబలు అనేది ఉండాలి. అది ట్రైనింగ్లోనైనా సరే, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత బెటాలియన్కి వెళ్ళిపోయినా సరే సరే ఎప్పుడైనా మీకు కంబలు అనేది ఉండాలి. ఎందుకంటే మన డ్యూటీస్ అనేవి బయటే ఉంటాయి కాబట్టి మంచి కంబలు అనేది కొనుక్కోవడం మంచిది. మంచి అంటే టూ థౌజండ్ ఇట్లా పెడితే మంచి కంబలు వస్తుంది. ఒకవేళ ట్రాలీ క్యారీ చేయలేము అనుకుంటే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అవి.
మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొనుక్కోవడం అవన్నీ కొంచెం టైం టేకెన్ అవుతుంది. ఇంటి నుంచి తీసుకెళ్ళిపోతే ఇంకేం ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఫస్ట్ మనం మార్నింగ్ లేవగానే బ్రష్ ఇవన్నీ మనకి కామన్గా ఉండాలి. సో అవన్నీ మీరు తీసుకెళ్ళిపోండి. టూత్ పేస్ట్లు కూడా మీరు క్యారీ చేయండి, ఒక రెండు మూడు, అంటే చిన్న చిన్నవైనా రెండు మూడు క్యారీ చేయండి. అంటే ఒక వన్ మంత్కి టూ మంత్స్కి వచ్చినట్లుగా క్యారీ చేయండి టూత్ పేస్ట్. తర్వాత మీరు ఎలాగో అక్కడ క్యాంటీన్లో అది మీకు అప్పుడు తెలుస్తాయి నిన్న. సో అప్పుడు మీరు క్యాంటీన్లో వెళ్ళి కొనుక్కోవచ్చు టూత్ పేస్ట్లు అవి. బ్రషెస్ కూడా టంక్లర్లు అవన్నీ మళ్ళీ దొరకకపోవచ్చు, అవి కూడా క్యారీ చేసుకోండి. మళ్ళీ ఏమైనా మిస్ అయినా మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. సో అది. నెక్స్ట్ సోప్స్ కూడా కొన్ని క్యారీ చేయండి. అంటే కొన్ని అంటే చెప్తున్నాను కదా, వన్ మంత్ టూ మంత్స్కి వచ్చినట్లు క్యారీ చేయండి మీరు. మీ బట్టి అది మీరు ఎలా రాసుకుంటారో మరి మీకు తెలుస్తుంది. సో వన్ మంత్ టూ మంత్కి వచ్చినట్టుగా క్యారీ చేయండి. ఏదైనా సరే ఏదైనా సరే ప్రోడక్ట్ అంటే మన ఫేస్కి రాసుకునే క్రీమ్స్ అయినా లేకపోతే ఆయిల్ అయినా ఏదైనా సరే ఒక టూ మంత్స్కి వచ్చినట్టు క్యారీ చేశారనుకోండి. తర్వాత మీకు ఏవైనా కావాలనుకుంటే కంపల్సరీ ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది లోపల, మీకు కొనుక్కోవచ్చు. టూ మంత్స్ తర్వాత మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఏవైనా సామాన్లు కావాలన్నా మీకు బయటకు కూడా పంపిస్తారు అప్పుడప్పుడు. అంటే కంపెనీలో వేస్తారు కదా, కంపెనీలో వేసిన తర్వాత మీ కంపెనీలో ఇంతమంది కానీ పంపిస్తారు. ఒకవేళ మీరు వెళ్ళకపోయినా వాళ్ళకి చెప్పినా మీకు సామాన్లు తీసుకొస్తారు. సో అదనమాట. టూత్ పేస్ట్లు కానీ, అమ్మాయిలకి స్టిక్కర్స్ అని, లేకపోతే ఆయిల్స్ ఇవన్నీ. ఇంకా అమ్మాయిలు గోల్డ్ అయితే క్యారీ చేయకండి, చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకొని వెళ్ళొచ్చు. కాకపోతే ట్రైనింగ్ చేసినప్పుడు అయితే తీ తీసేస్తారు, మళ్ళీ మీరు దాచుకోవాలి వాటిని. నేనైతే ఇదిగోండి ఇయర్ రింగ్స్ తీసుకెళ్ళాను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు, చిన్నవే ఇవి, ఇదిగోండి చూసారా, అప్పటి నుంచి కూడా ఇవే వాడుతున్నాను నేను. కాకపోతే తీసుకెళ్ళాను. ఎప్పుడైనా మనకి ఏంటంటే దివాళీకి లేకపోతే దసరాకి ఇట్లా కొన్ని కొన్ని అకేషన్స్ అవుతాయి కదా పండగలు, అప్పుడు మనకి కొంచెం ప్రోగ్రామ్ లాగా అవుతుంది, మేళ అవుతాయి. సో అటువంటి టైంలో ఒట్టి చెవులతో ఉండలేం కాబట్టి పెట్టుకోవాలి కాబట్టి ఏ ఒకటి పెట్టుకోవచ్చు. అయితే ఇవి నేను అంతవరకు దాచుకునేదాన్ని, మళ్ళీ కావాలన్నప్పుడు తీసుకొని క్యారీ మళ్ళీ పెట్టేసేదాన్ని, అట్లా చేసేదాన్ని నేను. చాలామంది తీసుకొచ్చారు, కాకపోతే తీసుకెళ్ళకండి. ఒకవేళ కొన్ని చోటును అట్లా పడతాయి అనుకుంటే కొన్నివే తీసుకెళ్ళిపోండి, ఏం కాదు. కొంతమందికి ఏదో అవుతాయి. మ్యారేజ్ అయిన అమ్మాయిలు తాడు వేసుకోవచ్చు అక్క అని అడుగుతున్నారు. తాడు వేసుకోవడానికి అంటే పసుపు తాడు వేసుకోవచ్చు, మామూలుగా గోల్డ్ అయితే ఏం తీసుకెళ్ళకండి. అలాగే రోల్ గోల్డ్ కూడా వేసుకోకండి, పసుపు తాడు వేసుకోండి. చిన్న మామూలుగా శతమానమో లేకపోతే ఏముంటాయి కదా అట్లా వేసుకొని తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. గాజులు అయితే వేసుకోకూడదు ట్రైనింగ్లో, తీసుకెళ్ళండి. అప్పుడప్పుడు ఏమైనా దేవుడికి వెళ్ళ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏమైనా అకేషన్స్ అప్పుడు వేసుకోవచ్చు. సో అలా అబ్బాయిలు అయితే ఇంకా ఇవన్నీ అబ్బాయిలకైతే ఏమైనా మీకు క్రీమ్స్ కానీ లేకపోతే షేవింగ్ చేసుకోవడానికి ఇటువంటివన్నీ ఉంటాయి కదా, అవి టూ మంత్స్కి మీకు సరిపోయినట్టుగా తీసుకెళ్ళండి. తర్వాత మళ్ళీ క్యాంటీన్లో కొనుక్కోవచ్చు. సో అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం బెడ్ ఉంటుంది కదా, మనకి బెడ్కి ఏముండాలి. మీరు ఆ పరుపు, కొంతమంది ఎవరో పరుపు తీసుకెళ్ళొచ్చు అని అడుగుతున్నారు, పరుపులు అటువంటివి ఏమి అవ్వదు. అంటే ప్రతిరోజు మీకు ట్రైనింగ్లోన చెకింగ్ అనేది ఉంటుంది అన్నమాట, రూమ్ చెకింగ్. సో మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోతారా, ట్రైనింగ్కి వెళ్ళే ముందే అంటే మీరు గ్రౌండ్కి వెళ్ళక ముందే అనమాట, పీటీ నుంచి వచ్చిన తర్వాత గ్రౌండ్కి వెళ్ళక ముందే మీరు మొత్తం బెడ్ అంతా కూడా మీకు ఒక ఇది ఇస్తారనమాట, చెస్ట్ నెంబరు. చెస్ట్ నెంబర్ మీకు పల్లెం అవన్నీ ఇష్యూ చేస్తారు. ట్రైనింగ్ స్టార్ట్ అవ్వకముందే మీకు పల్లె అదే సామాన్లన్నీ కూడా ఇష్యూ చేస్తారు. ఆల్రెడీ ఏ ఏ సామాన్లు ఇష్యూ చేస్తారని చెప్పేసి నేను వీడియో కూడా చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సో సామాన్లన్నీ ఇష్యూ చేస్తారు. మనకేంటంటే బక్ష కూడా ఇష్యూ చేస్తారు, అదే పెట్టి ఐరన్ బాక్స్. సో అందులో మంచిగా తాళం కప్ప మంచిగా తీసుకెళ్ళండి. ఎవరు దొంగలేయరు, అంత టైం కూడా ఉండదు. మ్యాక్సిమం ఎవరు దొంగలేయరు, దొంగ దొంగ వేసేస్తారేమో అని చెప్పి భయపడాల్సిన అవసరమే లేదు. నేనైతే ఈ చెవులను అప్పుడు మంచిగా లగేజ్ అంటే లగేజ్ బ్యాగులు కూడా ఉండేవి కాదు అప్పుడైతే, మామూలుగా పెట్టేస్తాను. అంత టైం ఎవరికి ఉండదు, ఎవరి బాధ వాళ్ళదే. ఇంకా పరిగెట్టడమే మనము ట్రైనింగ్కి వెళ్ళామంటే. అయితే అయితే ఇష్యూ చేసిన సామాన్లు మ్యాక్సిమం సరిపోతాయి. ఇష్యూ చేసిన తర్వాత అంతవరకు మనకి పళ్ళెం కూడా ఆ ప రోజు మనం ఇంటి నుంచి క్యారీ తీసుకెళ్తాం ఒక పళ్ళెము, మామూలు పళ్ళెము గ్లాసు అవి తీసుకెళ్ళండి. ఎందుకంటే పాలు కూడా ఇస్తారు రోజు. దాంతోపాటుగా మీరు పప్పు ఏమైనా తినాలనుకుంటే పప్పు రోజు పెడతారు కాబట్టి ఒక క్యారీ చేయండి. అంటే ఒక చిన్న బాక్స్ లాంటిదో లేకపోతే ఏదో ఒకటి క్యారీ చేయండి. మళ్ళీ పళ్ళెం స్టీల్ పళ్ళెమో లేకపోతే ప్లాస్టిక్దో అది మీ ఇష్టం, ఏదైనా సరే మీకు కన్వీనియంట్ బట్టి ఏదో ఒకటి క్యారీ చేయాలి. దాంతోపాటుగా ఏంటంటే తాగడానికి వాటర్ బాటిల్స్ ఇవ ఇవన్నీ కూడా క్యారీ చేయండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొనుక్కోవచ్చు, కాకపోతే ఈ మధ్యలో మనకు ఉండాలి కాబట్టి క్యారీ చేయడం బెస్ట్. నెక్స్ట్ ఏంటంటే చెప్పులు చెప్పులు మామూలుగా మనం ట్రైనింగ్లో తిరుగుతున్నప్పుడు అంటే బయటకి ఎక్కడికి వెళ్ళినప్పుడు చెప్పులు యూజ్ చేయకూడదు, షూజే యూజ్ చేయాలి. సివిల్ షూస్ తీసుకెళ్ళని చెప్పి ఆల్రెడీ వీడియో చేశాను. సివిల్ షూస్ తీసుకెళ్ళండి, మీ ఇష్టం, ఎటువంటివైనా తీసుకెళ్ళండి. నెక్స్ట్ దాంతోపాటుగా చెప్పులు మీ ఇష్టం, అంటే మోడల్స్ చెప్పులు ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఏమైనా అకేషన్స్ అయినప్పుడు, పండుగలు అటువంటి అయినప్పుడు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏంటి లేదు. సివిల్ డ్రెస్సులు కూడా మీ ఇష్టం, ఏవైనా వేసుకోవచ్చు. జీన్స్ వేసుకోవచ్చు, అలాగే చుడిదార్ వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. అంటే ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు, దీవాళి సెలబ్రేషన్స్ అనో లేకపోతే దసరా సెలబ్రేషన్స్ అనో వినాయక చవితి సెలబ్రేషన్స్ అనో అలా ఏవైనా అయినప్పుడు మాత్రం వేసుకోవచ్చు. అయితే బెడ్కి ఏంటంటే మనకి ఇష్యూ చేస్తారు వాళ్ళు. బ్లాంకెట్ ఒకటి ఉంటుంది, బ్లూ కలర్ బ్లాంకెట్ పెద్దది ఉంటుంది. మనకి బెడ్ అంటే మంచి బెడ్ ఏమి ఇచ్చారు, చెక్కదే ఉంటుంది, ఐరన్తో ఐరన్ ఉంటాయి, ఐరన్ ఉండి దాని మీద చెక్కేస్తారు. అయితే దాని మీద మనం మీకు ట్రైనింగ్లో ఇబ్బంది అవ్వకుండా మీకు టైం సేవ్ అవ్వాలనుకుంటే ఎక్కువ హడావిడి లేకుండా బంతలు అటువంటివి ఏం తీసుకెళ్ళకండి, బెడ్షీట్ తీసుకెళ్ళండి. దాంతోపాటుగా కిందనే నేర్చుకోవడానికి చిన్న కార్పెట్ లాంటిది, అంటే కొంచెం పలచుకున్న కార్పెట్ తీసుకెళ్ళండి. అంటే కొద్ది రోజులకి తర్వాత ఇష్యూ చేసిన తర్వాత అది ఎలాగో వేసుకుంటారు కాబట్టి. సో కొద్ది రోజులకి ఉండరా జేషు, కార్పెట్ అవి తీసుకెళ్ళండి.
ఇంకెంత చెప్తావు?
ఏదైనా కార్పెట్ వేసుకుని దాని మీద బెడ్షీట్ వేసుకుని తలగడ కావాలనుకుంటే మీరు నాకు తలగడ లేకపోతే నిద్ర పడుతుంది అనుకుంటే తలగడ కూడా క్యారీ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో అది మంచి కం మంచి బ్లాంకెట్ తీసుకున్నప్పుడే, స్టార్టింగ్లో తీసుకున్నప్పుడు మంచి బ్లాంకెట్ తీసుకోండి. దాంతోపాటుగా బెడ్షీట్ అవన్నీ తీసుకెళ్ళండి. ఒకటో రెండు చిన్న బెడ్షీట్లు ఉంటాయి కదా, పలచగున్నవి తీసుకెళ్ళండి. ఎక్కువ హెవీగా వెయిట్ ఎక్కువ పెంచుకోకండి.
సో అది దాంతోపాటుగా ఏంటంటే అమ్మాయిలు ఆ పీరియడ్స్ టైంలో అట్లా ఏమైనా అయితే చెప్పాను కదా, ఫస్ట్ ఒక త్రీ మంత్స్ వరకు అయితే క్యారీ చేయండి మామూలుగా ప్యాడ్స్ అవి. తర్వాత ఎలాగో క్యాంటీన్లో దొరుకుతాయి, మ్యాక్సిమం క్యాంటీన్లో దొరుకుతాయి ప్రతి ప్రోడక్ట్ కూడా. దొరకకపోతే మీకు బయటికి పంపిస్తారు, లేకపోతే ఎవరికైనా సారీ చెప్పినా తీసుకొస్తారు. సో అదనమాట. ఇంకా sleeping bag అంటే అక్కడ కొనుక్కుంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత.
Sleeping bag
ఒకవేళ అవసరం అనుకుంటే చలి ఎక్కువ తట్టుకోలేకపోతే ఇదిగోండి ఇటువంటి స్లీపింగ్ బ్యాగ్స్ అయితే కొనుక్కుంటారు. ఇవి చలికి బాగా కాస్తాయి ఒకవేళ చలి ఎక్కువైపోతే, అందుకే చెప్తున్నాను నేను. కొనుక్కుంటే ఏదైనా ఒకేసారి మంచి ప్రోడక్ట్ కొనుక్కోండి. అని నేను ట్రైనింగ్ సెంటర్లో కొని నాకు ఇప్పటికీ యూజ్ అవుతుంది. అంటే చలికి మనకి ఎలాగైనా అవసరం అవుతాయి అవి.
cost చెప్పు కాస్ట్.
కాస్టా ఇది ఎంత అంటే అప్పుడు పద్దెనిమిది వందలకి ఎంత తీసుకున్నాను అది ఉంటాయి, మూడు వేల రూపాయల నుంచి కూడా ఉంటాయి.
మూడు వేల రెండు వందలు
సో అది నెక్స్ట్ డ్రెస్సెస్ గురించి వస్తే ఇలా కాలర్ అనేవి తీసుకోండి, కొంచెం పద్ధతిగా ఉంటుంది. అంటే ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ ఏమైనా ట్రైనింగ్ స్టార్ట్ అవ్వకముందు మనకి టీ షర్ట్స్ అవన్నీ వైట్ టీ షర్ట్స్ మామూలుగా కాకి ప్యాంట్ వేసుకోవాలి ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత. అంతకు ముందు వరకు మనం ఇటువంటి బట్టలు వేసుకోవాలి కాబట్టి ఇవి. నెక్స్ట్ నైట్ ర్యాకులు ఒక రెండు జతలు తీసుకోండి, మంచిగా ఉన్నవి, కొత్తవి తీసుకెళ్ళండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగో పాడైపోతాయి కాబట్టి అదనమాట. సో కొత్తవి అయితే తీసుకెళ్ళండి, ఇన్నర్స్ కానీ ఏవైనా సరే మంచి తీసుకెళ్ళిపోండి, కొంచెం ఎక్కువే తీసుకెళ్ళండి ఇన్నర్స్ అవన్నీ. మళ్ళీ ట్రైనింగ్ సంవత్సరం పాటు ఉంటుంది, అక్కడ కొనుక్కోలేకపోతే ఇబ్బంది పడతారు. మీకు నచ్చిన మంచి ప్రోడక్ట్ మంచిగా ఉన్నవి కొనుక్కుంటే ఇంకా తర్వాత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇన్నర్స్ గురించి, అబ్బాయిలు బనియన్లు కానీ ఏమైనా సరే. నెక్స్ట్ మీకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత షూజు, ఆ పీటీ షూస్ అయితే ఇష్యూ చేయరు, మిగతా షూస్ అన్ని ఇష్యూ చేస్తారు. అదే ఏంటంటే జంగిల్ షూ అని, బ్లాక్ షూ ఇవన్నీ ఇష్యూ చేస్తారు. ఏ పెన్ తీసుకో దగ్గర, ఇవన్నీ ఇష్యూ చేస్తారు. వైట్ టీ షర్ట్ అయితే ఇష్యూ చేయరు, కెమో టీ షర్ట్స్ అవన్నీ ఇష్యూ చేస్తారు. సో అవన్నీ కూడా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సారీ ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పటికీ మీరు అవన్నీ కొనుక్కోవాలి. అందుకే చెప్పాను డబ్బులు కూడా ఇంత పట్టుకోండి అని చెప్పేసి ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. సో ఆ డబ్బులు సరిపోతాయి. అసలు డబ్బుల గురించి ఎక్కువ మంది కామెంట్ పెడుతున్నారు కానీ అన్ని వీడియోస్లోన అసలు ఏంటంటే నాకు ఒకటి అర్థం కావట్లేదు, టెక్నాలజీ ఇప్పుడు ఎంత మారిపోయింది. అప్పట్లో అంటే ఏటీఎంలో వీళ్ళు కొంచెం ఇబ్బంది పడేవారు, ఇప్పుడు మనకు ఫోన్పే జస్ట్ ఒక ఫోన్ కొడితే ఇంటికి డబ్బులు కావాలనుకుంటే ఇబ్బంది అయితే వేస్తారు. సో డబ్బుల గురించి ఎంతో కొంత మెయిన్ మీ చేతిలో పట్టుకోవడానికి ఎంతో కొంత పట్టుకెళ్ళండి. మీకు ట్రైనింగ్
బెటాలియన్ బెటాలియన్ ఏటీఎం ఉంటుంది. బెటాలియన్కి ఏటీఎం ఉంటుంది.
ట్రైనింగ్ సెంటర్లో కంపల్సరీగా ఏటీఎం అనేది ఉంటుంది, ఇంక ఇబ్బందే లేదు. మీకు డబ్బులు కావాలనుకుంటే పంపిస్తారు మీకు తీసుకోవడానికి, అదనమాట. ఇంకా ఇబ్బంది ఏం లేదు, ప్రజెంట్ అయితే అంత అవసరం లేదు. మీకు ఎంతో కొంత మీ చేతిలో ఉండాలి కాబట్టి మీరు పట్టుకెళ్ళండి అవి. అంటే మెస కట్టడానికి, లేకపోతే మీరు బట్టలు ఏమైనా కొనుక్కున్నప్పుడు డబ్బులు, టీ షర్ట్స్ అవన్నీ కొనుక్కున్నప్పుడు డబ్బులు ఇవ్వాలి కాబట్టి అవన్నీ కూడా డబ్బులు ఉండాలి కాబట్టి మన చేతిలో. సో అందుకు మీకు పట్టుకోమని చెప్పాను. ఏంటంటే ఏమైనా తినడానికి స్నాక్స్ లాంటివి ఏమైనా తీసుకెళ్ళొచ్చు, ఎందుకంటే మన సైడ్కి ఫుడ్కి అక్కడ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మంచిగా ఏమైనా తినాలనుకుంటే ఏమైనా చేపించుకోవాలనుకుంటే చేపించుకొని తీసుకెళ్ళండి. దాంతోపాటుగా మీరు ఒకవేళ పార్సల్ చేయాలని కూడా పార్సల్ చేసుకోవచ్చు. నాకైతే మా హస్బెండ్ అప్పుడు ట్రైనింగ్ సెంటర్లో ఉన్నప్పుడు పార్సల్ చేశాడు. ఏం మూడు సార్లు ఇలా పార్సల్ చేసుకోవచ్చు, ఏం కాదు. అదే పార్సల్ అయితే పంపించవచ్చు, పార్సల్ కూడా మనకు వస్తాయి, పోస్ట్ ఆఫీస్ మన ట్రైనింగ్ సెంటర్ లోపలికే వస్తాయి. మీరు అక్కడికి వెళ్ళి పార్సల్ తీసుకోవచ్చు, మీకే ఫోన్ చేస్తారు వాళ్ళే.
ఫోన్ చేస్తారు వాళ్ళే, అంటే మీకు పార్సల్ వచ్చిందని చెప్పేసి వాళ్ళే చెప్తారు ట్రైనింగ్లో, మీరు క్లాస్లో ఉన్నప్పుడే, గ్రౌండ్లో ఉన్నప్పుడే.
దానికి పడుతుంది. దానికి
సో అప్పుడు మీరు తీసుకోవచ్చు వెళ్ళి.
పడుతుంది.
అంటే పోస్ట్ ఆఫీస్లో కూడా మళ్ళీ మా హస్బెండ్ చెప్తున్నాడు, అప్పుడు ఫుడ్కి అటువంటి కొంచెం మనా చేస్తారు, అదే వద్దంటారు.
మనకు చెయ్యి పైకి.
సో అటువంటప్పుడు ఏమైనా కాస్ట్యూమ్స్ ఉన్నాయనో లేకపోతే బట్టలు ఉన్నాయని చెప్పేసి అట్లా పంపించేయండి. ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయని చెప్తే వాళ్ళు వద్దనేస్తారంట కొన్ని కొన్ని దగ్గరలో, కొన్ని కొన్ని పోస్ట్ ఆఫీసుల్లో. సో అన్ని దగ్గర ఉండకపోవచ్చు, కాకపోతే అటువంటి అని చెప్పేసి పంపించుకోవచ్చు. సో అదనమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. షూజు చెప్పులు కూడా పట్టుకోండి, అంటే బాత్రూమ్ స్లిప్పర్స్ అని వాడుతుంటాం కదా, సో ట్రైనింగ్లో ఉన్నప్పుడు అవన్నీ పట్టుకోవాలి మామూలుగా స్లిప్పర్స్.
ఎంత దొరుకుతాయి ఇక్కడ.
ఇంకా ఏమైనా మంచి మంచి చెప్పులు కావాలి ఏమైనా అకేషన్స్ అయినప్పుడు అంటే అవి కూడా పట్టుకోవచ్చు. లేకపోతే అక్కడ ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత టూ త్రీ మంత్స్ అంతే, తర్వాత మీకు మొత్తం వాతావరణం అలవాటు అయిపోద్ది, నెక్స్ట్ తెలిసిపోద్ది అనమాట మీకు. అప్పుడు మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటారు అనమాట. గేట్ వరకు వచ్చేస్తే గేట్ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకుంటారు. ఏ ఐటెం కావాలని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని గేట్ దగ్గరకు వచ్చేస్తాయి అవి. ఇంకా త్రీ మంత్స్ తర్వాత మనకి ఎలాగో శాలరీ పడుతుంది కాబట్టి ఇంకా మన చేతులు కూడా ఉండవు కదా. త్రీ మంత్స్ అయిన తర్వాత ఏం కావాలంటే అవి, ఏ ప్రోడక్ట్ కావాలన్నా ఏం కావాలన్నా మనం బుక్ చేసుకోవచ్చు. ఇంకా మెయిన్గా అమ్మాయిలు హెయిర్ నెట్స్, అదే ఇటువంటి హెయిర్ నెట్స్ ఉంటాయి కదా, ఇవి పట్టుకొని క్యారీ చేయండి, మంచిగా క్యారీ చేసుకోండి. సో అదనమాట. ఆ హెయిర్ నెట్స్ అయితే అమ్మాయిలకు ఉండాలి. ట్రైనింగ్ సెంటర్లో ఏంటంటే అస్సాం రైఫిల్స్లో హెయిర్ కట్ చేసేస్తారంట, మీరు మిగతా ఫోర్సులో అయితే కట్ చేయరు. కానీ అయితే ట్రైనింగ్ సెంటర్లో కూడా మళ్ళీ అమ్మాయిలు జడలు ఏంటంటే ఇలా డైరెక్ట్గా ఇలా అంతా హెయిర్ ఫోల్డ్ చేసి వేసుకోవడం కాదు, ఇక్కడికి ఇలా క్లిప్స్ ఏమైనా పెట్టేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ రెండు జడలు ఇలా అల్లాలి. సో అది ఫోల్డింగ్ అనేది నేర్పుతారు మీకు అక్కడ. సో ఆ విధంగా అయితే జడలు వేసుకోవాలి. సో అవన్నీ నేర్పుతారు మీకు ట్రైనింగ్లో, ఇబ్బంది ఏం లేదు. ఇదనమాట. ఏమైనా మామూలుగా ట్రాక్ షూట్లు, మీరు ఒకవేళ చలికాలంలో వెళ్తే ట్రాక్ షూట్స్ అటువంటివి ఏమైనా క్యారీ చేసుకోవచ్చు, అంతా మీ ఇష్టం. ఒకవేళ మీరు వెళ్ళిపోయి ఏం తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయినా పార్సల్ కూడా పంపించుకోవచ్చు ఇంటి నుంచి, ఎవరో ఒకరు పంపిస్తారు మీకు ఏం కావాలంటే అవి. నాకు కూడా మా హస్బెండ్ అట్లానే పంపించాడు. సో ఎక్కువ వరి అవ్వకండి వీటి గురించి. మెయిన్గా మనకి తినడానికి, మనం ఉండడానికి మనకి సఫిషియెంట్గా ఉంటే చాలు, తర్వాత అన్నీ కూడా వెనక నుంచి వస్తాయి, ఏం కాదు. సాక్స్లు ఉంటాయి కదా సివిల్ సాక్స్లు, అవి జస్ట్ మీకు ఒక త్రీ పేర్స్ పట్టుకోండి అంతే. తర్వాత సాక్స్లు సివిల్ సివిల్ సాక్స్లు అయితే వేయడానికి కుదరదు ట్రైనింగ్లో, అప్పుడైనా మమ్మల్ని బయటకు వెళ్ళినప్పుడు అటువంటిప్పుడే సివిల్ సాక్స్లు ఉపయోగపడతాయి. సో అవి ఒక త్రీ పేర్స్ ఉన్నట్టే తీసుకోండి అంతే. ఇంకా అవన్నీ మిగతావన్నీ ట్రైనింగ్ సెంటర్లో కొనుక్కోవచ్చు, ఇబ్బంది ఉండదు. మీకు ఇష్యూ చేసిన సామాన్లన్నీ కూడా మామూలుగా ట్రంక్ ఇస్తారు, ఇష్యూ చేస్తారు కాబట్టి ట్రంక్లో మంచిగా పెట్టేసుకొని తాళం వేసుకుంటే సరిపోద్ది. అంటే మీకు రోజు మ్యాండేటరీ అయినవి బయట ఉంచుకొని మిగతావన్నీ కూడా ట్రంక్లో పెట్టేసేయండి, ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటారు. సో ఎక్కువ లగేజ్ అంటే లగేజ్ మనకు అవసరమైనంత క్యారీ చేయండి. సో ఇదనమాట. ఇంకా అంతే, ఇంకా అంతకుమించి ఇంకా ఎక్కువ అవసరం ఏం లేదు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.